నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదములు. ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నది రుద్రకాళి చేతబడి ప్రయోగము. 24 గంటల్లో మీ యొక్క శత్రువులను అంతం చేయగలము. అలాగే ఎన్నెన్నో చోట్ల మీరు విసిగిపోయి అలసిపోయినట్లయితే ఒక్కసారి నమ్మకంతో గురుగారిని సంప్రదించండి. ఎలాంటి సమస్యలకైనా పరిష్కారం లభిస్తుంది. గురుగారి యొక్క నెంబరు 6303702499. ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఫోన్ చేయండి. ఈ యొక్క చేతబడి ఎందుకు చేస్తారు అంటే, మన ఇంట్లో మనమంటే గిట్టని వాళ్ళు మన మీద ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు. మన పిల్లలకు కానీ మనకు కానీ ఎలాంటి హానికరం చేయడానికి చూస్తుంటారు, మన నాశనానికి కోరుకుంటారు. కాబట్టి వాళ్ళను కూడా అదే యొక్క చేతబడితో వాళ్ళని సర్వనాశనం చేయగలము. కేవలం 24 గంటలు వాళ్ళకు మరణం సంభవించేలా చేస్తాము. దయచేసి టైంపాస్ మాత్రం ఫోన్ చేయకండి అన్న. నమ్మకం ఉంటే ఫోన్ చేయండి. మీ జీవితాన్ని సుఖమయం చేసుకోండి.